హాయ్ అండి, వీడియోలో ఈ కునాఫాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నేను అందరిలా చేయలేదు, మధ్యలో కోవా అయితే పెట్టానమాట. ఇది సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఈ సేమియా అనేది సన్న సేమియా. దీన్ని ఒకసారి ఆల్రెడీ చేశాను, ట్రై చేశాను, బాగా వచ్చింది. తర్వాతనే మీకు చేసి చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ దీన్ని ఒక ప్యాకెట్ 2 టైమ్స్ చేసుకోవచ్చు అనమాట. పెద్దగా చేసుకోవాలంటే ప్యాకెట్ ఒకసారి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సేమియాన్ని మొత్తాన్ని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. బాగా చిన్న చిన్నగా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇందులో నెయ్యి అనేది వేసి కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ చిన్న చిన్నగా స్మాష్ చేస్తున్నాను. ఇది వేయించిన అవసరం పని లేదండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే కదా. ఇలాగ మొత్తం చిన్న చిన్నగా చేత్తోటే ఇలా స్మాష్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టకూడదు, ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటే చాలు. దీంట్లో కొంచెం నెయ్యి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ ఒక నెయ్యి వేసాను, తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేరే నెయ్యి వేసాను అనుకోమాకండి. ఫస్ట్ ఇంట్లో చేసిన నెయ్యి వేసాను, అందులో కొంచెం గోదావరి ఉంది ఎందుకులే అని చెప్పి మళ్ళీ ఇంకో వేరే నెయ్యి అనేది వేసాను అనమాట. ఇలా మొత్తం ఈ సేమియా అంతటికి పట్టించాలన్నమాట నెయ్యిని. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. దీనికి అప్లై చేసుకున్న తర్వాత ఈ సేమియా అంతటిని దీని మీద స్ప్రెడ్ చేయాలి. ఇలాగా నెయ్యి వేసుకొని ఇలా ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. మనం తీసినప్పుడు ఈజీగా వస్తుంది అనమాట. ఇలా kunafa ఈ సేమియా మొత్తాన్ని ఎంత ఉంటే అంత ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట, ఒక లేయర్ మాత్రమే. ఇక్కడ దీంట్లో మిడిల్లో క్రీమ్ అనేది పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి చిక్కబడిచినాక వేస్తారు. కానీ నేను ఏం చేస్తున్నానంటే పాలు నేను కోవాలా చేశానన్నమాట. పాలనే బాగా దగ్గర పెట్టేసేసి పంచదార అనేది వేయకుండా కోవాలా చేశానన్నమాట. ఇక్కడ చూడండి, ఒక లేయర్ అయితే ఇలాగా అద్దుకుంటూ నీట్గా రౌండ్గా చేసుకోవాలన్నమాట, స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద నేను ఈ కోవా అనేది వేస్తున్నాను అనమాట. ఈ పాలతో చేసిందే బాగా దగ్గర పెట్టేసేస్తే కోవాలా అయిపోతుంది. దాన్ని వేస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ kunafa చేసేటప్పుడు చాలామంది పాలల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసి థిక్నెస్ వచ్చేలాగా చేసి కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చాక దాన్ని ఈ మిడిల్లో వేస్తారు. కానీ నేనైతే ఈ పాలని ఇలా దగ్గరకు పెట్టేసేసి దీన్ని ఇలా స్ప్రెడ్ చేస్తాను అనమాట మిడిల్లో ఈ కోవాని క్రీమ్ కింద. సో ఇది ప్రిపేర్ చేసేటప్పుడు దీంట్లో నేను షుగర్ అనేది వేయలేదు, ఎందుకంటే తర్వాత కుక్ అయిపోయిన తర్వాత షుగర్ సిరప్ అనేది వేస్తాం కదా. సో దీన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేస్తాను అనమాట ఈ పాలతో చేసిన కోవాని. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి.
కస్టర్డ్ పౌడర్ అసలు యాడ్ చేయలేదు నేను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఉన్నదాన్ని అడ్జస్ట్ చేస్తానన్నమాట ఈ కోవా మొత్తాన్ని. మళ్ళీ దీని మీద ఇంకొక లేయర్ ఈ సేమియా అనేది వేసుకొని బాగా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఉన్నదాన్ని నేను దీని మీద ఇలాగ స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ కోవాతోటి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అయితే ఇప్పుడు చెప్పినట్టు పాలల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి చేశాను. నాకు దానికన్నా దీని టేస్టే బాగా నచ్చిందనమాట. ఇప్పుడు ఇలా మొత్తం ఈ కోవా అనేది ఏమీ కనిపించకుండా మొత్తాన్ని దీని మీద ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా దీని మీద చాక్లెట్ సిరప్ ఇలా చాలా వేస్తూ ఉంటారనమాట, చూస్తూ ఉంటాను. బట్ నేనైతే జస్ట్ ఈ కోవాతోటే ట్రై చేశాను అనమాట ఈ కునాఫాని. ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత పొయ్యి మీద పెట్టుకోవటమే. ఇది ఆల్రెడీ ప్యాన్లోనే మనం పెట్టాం కాబట్టి దీన్ని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకూడదు. అట్ల పెనం మీద పెట్టి దాని మీద దీని ఇది ఇలా పెట్టి కవర్ చేయాలన్నమాట లిడ్ తోటి. ఒక 15 to 20 minutes అయిపోయిన తర్వాత కుక్ అయిపోతుంది. ఇదిగోండి చక్కగా కింద బ్రౌన్ కలర్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇది చల్లారిన తర్వాత షుగర్ సిరప్ అనేది దీని మీద యాడ్ చేయాలన్నమాట. ఇది పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్లు పోసి ఇది బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది చల్లారిపోయిన తర్వాత చూడండి, చల్లారిపోయిన తర్వాత దీని మీద ఈ షుగర్ సిరప్ అనేది వేసుకోవాలన్నమాట. ఇది ఇలాగా మొత్తం పోసేసుకున్నా పర్వాలేదు, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నా పర్వాలేదు. నేను ఇలా అయితే ఒక్కచోటే పడిపోతుందని స్పూన్తో మొత్తం అంతా స్ప్రెడ్ చేశాను అనమాట. ఇలా నీట్గాను చాలా బాగుంది. షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎందుకంటే నేను మిడిల్ కోవాలో షుగర్ అయితే వేయలేదు. సో ఈ షుగర్ సిరప్పే అనమాట మొత్తానికి నేను వేసిందల్లా. ఒకసారి మీరు ట్రై చేయండి కోవాతోటి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఇలా కట్ చేసినప్పుడు ఈ మిడిల్లో కోవా అనేది ఎంత బాగా కనిపిస్తుందో, చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి. Please like.